నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ఏ పని చేయాలన్నా మనకు ధర్మ ప్రకారంగా ఎన్నో సందేహాలు ఉంటాయి. అటువంటి సందేహాలను నివృత్తి చేయాలంటే మనకు రైట్ పర్సన్ అనేవారు ఒకరు ఉండాలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త nittala phani bhaskar sharma గురూజీ. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ద్వారక మునిగిపోతుంటే శ్రీకృష్ణుడు కాపాడే అవకాశం ఆయన చేతుల్లో ఉంది, అయినా ఎందుకు తన వాళ్ళని కాపాడలేదు?
<chuckles> చాలా మంచి ప్రశ్న. ఇందులో భగవత్ తత్వాన్ని గురించి మనం ఆలోచన చేయాలి. అంటే మహాభారతాన్ని గనక మీరు చదివితే అసలు పుట్టినటువంటి వారందరూ ఎవరు? శ్రీకృష్ణుడు, బలరాముడు, లేకపోతే వంద మంది లేదా నూటొక్క మంది కౌరవులు, లేదా యదువంశంలో జన్మించినటువంటి ఆ యాదవులందరూ ఎవరు? వీళ్ళందరూ దేవతలే.
ఓ ప్రతి ఒక్కరు.
అందరూ దేవతలు, ప్రతి ఒక్కరూ దేవతలే. ఆ ద్వాపర యుగంలో మనం మహాభారతాన్ని గురించి చదివితే మనకేం తెలుస్తుంది అంటే పుట్టిన ప్రతి ఒక్కరూ దేవతలే. అక్కడ ఇంకో గొప్ప విషయం ఏంటి అంటే శ్రీకృష్ణుడు పదహారు కళల్ని సంపూర్ణంగా పొంది ఉన్నటువంటి పరిపూర్ణమైనటువంటి గురుస్వరూపమైన ఆయన్ని మించిన మొన్న సినిమా వచ్చింది కదండి, అది పెద్ద, అందులో చెప్పినటువంటివన్నీ అక్షర సత్యాలు.
అవునవును.
ఆయన గొప్ప ఆర్కిటెక్చర్ని తెలుసున్నటువంటి వాడు.
ఓకే.
ఇంకా ఇంకో విషయం ఏంటంటే మన భారతదేశంలో పదకొండవ శతాబ్దం వచ్చేంత వరకు కూడా నలంద, తక్షశిల అనేటువంటి విశ్వవిద్యాలయాలు ఉండేవి. నలంద, తక్షశిల, తర్వాత ఏమో నృసింహ, ఇటువంటి విశ్వవిద్యాలయాలన్నీ ఉండేవి. ఎంత దారుణం అంటే పదకొండవ శతాబ్దంలో వేరే దేశస్తులు చేసినటువంటి దండయాత్రల్లో వాళ్ళు ప్రత్యేకించి దేన్ని నాశనం చేశారంటే విద్యా వ్యవస్థను నాశనం చేశారు.
ఆహా.
కొడితే మూలాలను కొట్టాలి, లేకపోతే మానేయాలి. ఇప్పుడు కూడా తర్వాత జరిగినటువంటి బ్రిటిష్ కాలంలో పరిపాలన కూడా వాళ్ళు మన విద్యనే కొట్టారు. మీరు చెప్తే నమ్మరు, కాశీ లాంటి క్షేత్రంలో మీరు మా దేశానికి రావాలి, లేకపోతే మీ తలకాయలు నరికేస్తాం, మీ యజ్ఞోపవీతాలు తెంపేస్తాం అని చెప్పి కొంతమంది గురువుల్ని వారి వారి దేశాలకు తీసుకుపోయారు బలవంతంగా, ఆ విద్యను వాళ్ళకి నేర్పుదామని.
ఓకే.
కొంతమంది ఆత్మబలిదానం చేసుకున్నారు. వాళ్ళు వరుసగా లైన్లో నుంచున్నారు, తలకాయ కింద పెట్టారు, వాళ్ళ తలకాయలు నరికేశారు. ఈ నరికేసినటువంటి శరీరాల తాలూకు గుట్ట, అంటే అక్కడ శరీరం కాదు, ఆ యజ్ఞోపవీతాలు ఉన్నాయి చూశారు, ఆ దారపోగుల గుట్ట ఎంత వచ్చింది అంటే ఇంత పెద్ద పోగు వచ్చింది. ఆ దారాలే అంత పోగొచ్చి ఎంతమందిని చంపేశారు చూడండి.
అంత ఉంటే మనుషులు. అవునవును.
అంతమంది విద్యావంతులు ఉండేవారు. ఇప్పుడు తక్షశిల యూనివర్సిటీ, నలంద అటువంటి వాటిలో అరవై నాలుగు కళల్ని నేర్పేటువంటి వారు. ఈ అరవై నాలుగు కళల్లోనే అనేక రకాలైనటువంటి స్కిల్స్, అందులో ప్రావీణ్యాన్ని సంపాదించుకున్న వాళ్ళు బోల్డ్ మంది ఉండేవారు.
అలాగే పంచభూతాలని ఆధీనంలో, మీకు అంతే బోధిధర్మ ఇప్పుడు అన్ని సినిమాల్లోనే వచ్చాయి కదండి.
అవునవును.
పంచభూతాలని ఆధీనంలో పెట్టుకున్నటువంటి వారు అంటే వాటిని కంట్రోల్ చేయడం వాళ్ళకి తెలుసు. ప్రకృతిని మనం ఎలా మేనేజ్ చేయాలి, ప్రకృతిని ఎలా మనం చేతిలో పెట్టుకోవాలి. అయితే వీళ్ళెవ్వరూ కూడా దాన్ని నాశనం చేయాలన్న ప్రవృత్తి కలిగిన వాళ్ళు కాదు. ఉదాహరణకి ఆంజనేయ స్వామి వారిని తీసుకోండి, మొత్తం దేవతలందరి యొక్క శక్తి కూడా ఆంజనేయ స్వామిలో ఉంది.
అత్యంత శక్తివంతుడు.
అయితే ఈ శక్తి మంచి పనులకి ఆయన వినియోగిస్తున్నాడా, చెడ్డ పనులకు వాడుతున్నాడా అనేటువంటి ఆలోచన భగవంత్ దేవతలకు ఉంది. అందుకని ఈయన సుందరాకాండలో మీరు చదివితే ఆయన ఇక్కడ నుండి ఏదైతే మందర పర్వతం నుండి ఎగిరి అటుపక్కకి వెళదాం అనుకున్నప్పుడు మధ్యలో రెండు రకాలైనటువంటి విఘ్నాల్ని స్వయంగా దేవతలే వాళ్ళు కలిగిస్తారు. ఒకటి మైనాకుడు, సరే సముద్రుడి వల్ల మైనాకుడు వచ్చాడని అనుకుంటాం. రెండవది ఆ రా ఆ నాగకన్య సురస అనేటువంటి ఆవిడ్ని దేవతలు పంపుతారు. ఎందుకంటే మైనాకుడు ఆయన కార్యాన్ని ప్రారంభించాడు, మధ్యలో ఎక్కడైనా విశ్రాంతి తీసుకున్నాడా, ఆయన కార్య సిద్ధి ఏమైనా ఉంటుందా లేదా ఆయన ఏమైనా విశ్రాంతి తీసుకుంటాడా అనేటువంటి విషయంపై ఆలోచన చేద్దామని మైనాకుడు వచ్చాడు. ఆయన ఎక్కడ రెస్ట్ తీసుకోలే, కార్యోన్ముఖుడే ఉన్నాడు, వెళ్ళిపోయాడు. సురస అనేటువంటి ఆవిడని మాత్రం దేవతలు ఎందుకు రప్పించారంటే, ఇతనికి సరే ఇంత దేహం ఉంది, అంత వాయువేగం ఉంది, పరిగెట్టగలుగుతున్నాడు, బుద్ధి ఉందా లేదా, ఆ బుద్ధి కార్యానికి సంబంధించి పనిచేస్తుందా లేదా, తెలివైన వాడా కాదా అనే టెస్ట్ చేద్దామని పిలిచాడు.
ఓకే. ఓ.
ఈయన ఈయన ఏమని అడిగింది, నువ్వు నా నోట్లోకి రావాల్సిందే అని అడిగింది. ఆయన అన్నాడు, లేదమ్మా నేను రామకార్యం కోసం వెళ్తున్నాను, తిరిగి వచ్చేటప్పుడు వస్తాను. కాదు, నన్ను దాటి ఎవరు వెళ్ళ వెళ్ళలేరు, ఆ వరం నాకుంది కాబట్టి నువ్వు నా నోట్లోకి వెళ్ళాలి అంతే ఆవిడ అడిగింది అది. సరే అన్నాడు. దేహం పది యోజనాలు పెంచాడు, ఆవిడ ఇరవై యోజనాలు నోరు పెంచింది, ముప్పై యోజనాలు పెరిగాడు, నలభై యోజనాలు పెంచింది, తొంభై యోజనాలు పెరిగాడు, వంద యోజనాలు పెంచింది. ఆయన దాటాల్సిన డిస్టెన్సే అది.
ఓకే ఓకే.
అంత శరీరం పెంచి అంగుష్ట మాత్రం అయిపోయాడు, బొటన వేలంత సైజులో అయిపోయి నోట్లోకి వెళ్ళి బయటకు వచ్చేసాడు. సో అక్కడ ఆయన ఆయన తెలివి పనిచేసింది. అక్కడ అవ్వవలసిన కార్యం ఏంటి, నోట్లోకి వెళ్ళి రావాలంతే చేశాడు.
అంతే ఓకే.
సో ఈయన తెలివైన వాడు కాబట్టి బుద్ధి బలం ఉంది, శారీరక బలం ఉంది, ఈయన పనికొస్తాడు అని చెప్పి వాళ్ళు నిర్ధారణ చేశారు.
ఓకే ఓకే.
అలాగే మనకేంటి అంటే శ్రీకృష్ణుడు లాంటి మేధస్సు కలిగినటువంటి వారు స్వయంగా ఇలాంటి శాస్త్రాలను అభ్యసించి ఆ యూనివర్సిటీల్లో ఉండి బయటకు వచ్చి శ్రీకృష్ణుడు లాగా ఆయన అన్నీ నేర్చుకున్నాడు. అందుకనే కృష్ణం వందే జగద్గురు. అలాంటి కృష్ణుడికి ఎవరిని ఎలా ఎక్కడ చంపాలో తెలుసు. ఈ వచ్చినటువంటి వారందరూ దేవతలు. జరాసంధుడి నుండి కాపాడుకోవడానికి శ్రీకృష్ణుడు ఏం చేశాడు, సముద్రం మధ్యలో ఐలాండ్ నిర్మించుకున్నాడు. ఆర్టిఫిషియల్ ఐలాండ్ అది.
మధ్యలో నిర్మించాడు. ఎందుకని? కా ఆయనకి తెలుసును, జరాసంధుడు ఎన్నోసార్లు దండ దండెత్తి వస్తున్నాడు.
దండయాత్ర చే
ఆ దండయాత్ర చేసినప్పుడు ఈ ప్రజలందరూ ఇబ్బంది పడిపోతున్నాడు. సరే ఇది కాదురా, మనం సముద్రంలో కడదాం, వీళ్ళందరికీ సేఫ్గా ఉంటుందని తీసుకెళ్లి సముద్రం మధ్యలో పెట్టాడు. పెట్టిన తర్వాత జరాసంధుడిని ఈయనే చంపేశాడు. ఆ జరాసంధుడు వశపరుచుకున్నటువంటి తన దగ్గర ఉంచుకున్నటువంటి స్త్రీలందరినీ విడిపించాడు. వాళ్ళందరూ కూడా ఈయన్నే భర్తగా పొందారు. అది అయ్యింది. ఇక అవతార పరిసమాప్తి చేయవలసినటువంటి సమయం వచ్చింది. వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడంటే, అయిపోయింది, నేను వచ్చిన కార్యం పూర్తి అయిపోయింది, నేను వెళ్ళిపోవాలి, ఈ శరీరాన్ని వదిలిపెట్టేయాలి.
పూర్తయింది.
ఎందుకంటే మానవ జన్మ ఎత్తినటువంటి వాడు ఎవడైనా సరే ఈ శరీరాన్ని వదిలిపెట్టాలి, అది ధర్మం. దానికి ఒక కారణం వెతుక్కున్నాడు. పూర్వం జన్మలో ఆయన చేసినటువంటి కర్మ ఫలితంగా బాణం కాలికి గుచ్చునేటువంటి విధంగా ఏర్పాటు చేసుకున్నాడు. దాని ప్రకారంగా శరీరాన్ని వదిలిపెట్టేశాడు. మరి ఈయన వెనకాల వచ్చిన దేవతలే వీళ్ళందరూ. పంచపాండవులు కూడా వాళ్ళు ఇంద్రుని యొక్క అంశాలు, ఐదుగురు కూడా ఇంద్రుని యొక్క అంశలే.
ఓకే.
ద్రౌపదీదేవి శచీదేవి యొక్క అంశ. అందుకని ఐదుగురికి ఆవిడ భార్యగా ఉన్నా కూడా ఆవిడ పతివ్రత అన్నారు.
అవును.
ఐదుగురు యొక్క అంశ ఇంద్రుడి అంశే. వీళ్ళందరూ కూడా శరీరాలను వదిలిపెట్టేశారు. యుధవంశం నాశనం అయిపోయింది. ఇక అందరూ వెళ్ళిపోవాల్సిన టైం వచ్చేసింది. కాబట్టి ఆయన కూడా ఇది సముద్రంలో మునిగిపోతూ ఉన్నప్పుడు అయిపోయింది వీళ్ళ టైము, వెళ్ళిపోవాలి, వీళ్ళందరూ కూడా మరలా దేవతాస్థానాలకి వెళ్ళిపోవాలి, అందుకనే ఆయన పంపించేశాడు.
ఓకే.
గంగాదేవి కూడా భీష్ముడి యొక్క జనన సమయంలో ఆ గంగాదేవికి అలాగే భీష్ముడి యొక్క తండ్రి గారికి కూడా ఏడుగురు సంతానం కలుగుతారు. ఏడుగురిని గంగలో వాడేస్తుంది ఆవిడ. ఎనిమిదో సంతానమైనటువంటి ఈ దేవవ్రతుడు అనేటువంటి భీష్ముడిని మాత్రమే మిగులుస్తుంది. ఎందుకు? ఆయన ఒక్కడే పుట్టాలి భూమి మీద. ఆ ఎనిమిది మంది అష్టవసువులు. వశిష్ఠుడిచ్చినటువంటి శాపం అక్కడ పనిచేయాలి, ఆయన ఒక్కడే మిగిలాడు. సో భగవంతుడు ఏం చేసినా సరే ఒక కార్యనిమిత్తం చేస్తారు. శ్రీకృష్ణుడు చేసింది కూడా అదే. అందుకనే ఆయన కాపాడగలిగేటువంటి శక్తి ఉన్నా కూడా అక్కడ అవతార పరిసమాప్తి అయిపోవాలి, వచ్చిన దేవతలందరూ వెళ్ళిపోవాలి, అక్కడితోటి అయిపోయింది.
వెళ్ళిపోవాలి. అద్భుతం గురుగారు, చాలా అద్భుతంగా వివరించారు. నిజంగా అసలు వింటా ఉంటే వినాలనిపిస్తుంది. ధన్యవాదాలండి.